సత్యవతి రాథోడ్ గారి నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల బృందం రాష్ట్ర డీజీపీ గారిని కలవడం జరిగింది. సో నల్లగొండ జిల్లాలో జరిగినటువంటి సంఘటన చింతపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో రామారావు గారు రాసినటువంటి రిప్రజెంటేషన్ ను డీజీ గారికి ఇవ్వడం జరిగింది. సో అక్కడ జరిగినటువంటి సంఘటనకు సంబంధించి త్వరగా విచారణ చేపట్టాలని, లోతుగా విచారణ చేపట్టాలని, తక్షణమే చర్యలు తీసుకోవాలని, నిష్పక్షపాతమైనటువంటి దర్యాప్తు జరపాలని, ఈ సంఘటన బాధ్యులైనటువంటి కూడా కాలేదు. ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం, దురదృష్టకరం. ఒక లంబాడ బిడ్డ, ఒక ఎస్సీ బిడ్డ, ఆయనకు సంబంధించి ఒక సివిల్ డిస్ప్యూట్, పోలీసులకు ఎలాంటి సంబంధం లేనటువంటి అంశంలో ఈ రకమైనటువంటి జరగడం నిజంగా ఇది మంచి పరిణామం కాదు. కొత్త రాష్ట్ర కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇది మంచి పరిణామం కాదని చెప్పి డీజీపీ గారిని కోరినాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కానీ, మా ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలకు సంబంధించి కూడా అక్కడక్కడ దాడులు చేయడం కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఫోన్లు చేసి బెదిరించడాలు కానీ, రిటర్న్ కాల్స్ చేయడం కానీ ఇటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. సో దీని విషయంలో కూడా మీరు చర్యలు తీసుకోవాలి అనేటటువంటి విషయాన్ని డీజీపీ గారికి చెప్పడం జరిగింది. డెఫినెట్ గా అందరితో మాట్లాడతాము, అటువంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటామని చెప్పి డీజీపీ గారు చెప్తున్నారు. ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల బృందం డీజీపీ గారిని ఒకటే కోరినాం. మా నాయకులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న పది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి, ఫ్రెండ్లీ పోలీసింగ్ నడిచింది. ఎక్కడ కూడా మా పార్టీగా మేము ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడకుండా, అది పార్లమెంట్ ఎన్నికలైనా, అసెంబ్లీ ఎన్నికలైనా, స్థానిక సంస్థల ఎన్నికలైనా, ఎలాంటి ఈ హైదరాబాద్ మహానగరానికి సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలైనా మేమంతా కూడా సంయమనంతో వ్యవహరించాం. ఎన్నికల సందర్భంలోనైనా, ఎన్నికల ఫలితాల అనంతరమైనా కూడా మేము సంయమనంతో వ్యవహరించాం. కానీ రాష్ట్రంలో ఇప్పుడు ఈ పది రోజులు అక్కడక్కడ మేము చూస్తా ఉన్నాం, పరిస్థితులు బాగాలేవు, వీటిని అదుపు చేయాలని చెప్పి మేము డీసీ గారిని కోరడం జరిగింది. ఎందుకంటే ఇది కొత్త ప్రభుత్వానికి కూడా మంచిది కాదు, ఇది ఒక మచ్చగా ఉండిపోతుంది. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, అధికార అధికారం మారుతూ ఉంటుంది, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కానీ తెలంగాణ రాష్ట్రం శాశ్వతం, తెలంగాణ రాష్ట్రం యొక్క ఇమేజ్ శాశ్వతం, తెలంగాణ రాష్ట్రంలో ప్రజానీకం శాశ్వతం. కాబట్టి నేను ప్రజల కోణంలో, రాష్ట్రం కోణంలో, రాష్ట్రం ఇమేజ్ కోణంలో నేను రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకుండా ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతూ, అందరూ కూడా సంయమనం పాటించి డెఫినెట్ గా ఒక మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో తెలంగాణలో రాబోయే రోజుల్లో మంచి పరిపాలన కొనసాగేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఆ దిశగా ప్రభుత్వం మంచి ఆలోచన చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కూడా మీడియా ద్వారా.